నమస్తే అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈ రోజు బ్లాగ్ వచ్చేసి సిరిసినగలకు అయితే ఇంకా వెళ్తున్నాం అనమాట. అక్కడ ఎలా ఎలా ఉంటుందో అవన్నీ చూపిస్తాను, చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తాను. ఇంకా కార్లో అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. మా ఫ్యామిలీ మొత్తానికి ఇదైతే సుమో అయితే సరిపోతుంది అనమాట. ఓన్లీ మా ఫ్యామిలీ వరకే వెళ్తాం అనమాట. ఇప్పుడు వచ్చేసి సిరిసినగల్ అనమాట. రాములవారి కళ్యాణం జరుగుతుంది అక్కడ, చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాకపోతే ఫస్ట్ వీక్ కాకుండా సెకండ్ వీక్ అయితే వెళ్తాము, ఎందుకంటే కొంచెం జనాభా తక్కువ ఉంటారని. ఎప్పుడైనా సుమో అంటే పాతవే, అంటే కొంచెం ఓల్డ్ గా ఉండేవి అయితే వచ్చేవన్నమాట. ఈసారి న్యూ సుమో వచ్చింది. ఎంత స్పీడ్ గా వెళ్తున్నాడంటే హాయిగా అనిపించింది. అంటే స్పీడ్ అంటే నైన్టీలోనే వెళ్ళండి. సుమోకి ఎప్పుడైనా కానీ డెక్కులు కింద ఉండడం చూసాను, వీళ్ళే వెరైటీగా పైన పెట్టుకున్నారనమాట. చాలా కొత్తగా అనిపించింది. ఇంకా సైడ్కి అయితే లైటింగ్స్ అవన్నీ సూపర్ సూపర్ గా ఉన్నాయి. సిరిసినగలకు వెళ్ళాలంటే నాగర్ కర్నూలు మీదుగానే వెళ్ళాలి. ఇది వచ్చేసి డ్యామ్ అనమాట. చిన్నగా చెరువులాగా ఉంటది. సేమ్ బుద్ధుడి విగ్రహము సేమ్ హైదరాబాద్ లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మంచి కూర్చోడానికి పార్కింగ్ అవన్నీ ఉంటాయి. ఇంకా మొక్కజొన్న కంకులు, పానీపూర్లు అవన్నీ దొరుకుతాయి అనమాట. ఇంకా వర్షం అయితే చిన్న పడ్డదనమాట. ఏంటో ఈ వర్షాలు పంట చేతికి వచ్చినప్పుడే అయితే వర్షాలు పడతాయి అనమాట. పంటలన్నీ నాశనం కావడానికి ఎంతో కష్టపడి అయితే రైతులు పండించుకుంటూ ఉంటారు. ఈ టైర్లలో పండితే టైర్లలో వర్షాలు పడడం వల్ల రైతులకు ఎంత నష్టమో అంత బూడిదలో పోసిన పన్నీర్ లాగా అయిపోతుంది. మేము సిరిసినగల్లకు ఇంకా రాములవారి కళ్యాణం అయినాక ఫస్ట్ వీక్ తర్వాత సెకండ్ వీక్ అయితే వెళ్తాం అనమాట. అప్పుడు జాతర జరుగుతూ ఉంటుంది. వెళ్తుంటేనే ఈ చెట్లు ఉంటాయన్నమాట. ఇంకా ఇక్కడైతే ఫ్రెష్ కళ్ళు దొరుకుతుంది కాబట్టి ఇయర్లీ వన్స్ కాబట్టి ఖచ్చితంగా అయితే తీసుకుంటారనమాట మా వాళ్ళంతా. అంతేకాకుండా అక్కడ ఈశమ్మ అని ఉంటది. ఆ అమ్మవారికి అయితే కళ్ళును అయితే సమర్పించాలి. అందుకని ఫస్ట్ అయితే అమ్మవారికి ఒకటి తీసుకుంటారు, తర్వాత ఇంకా మా కోసం అని ఒకటి తీసుకుంటారు. మా వాళ్ళు ముందర కూర్చున్నారులే, ప్రశాంతంగా కొద్దిసేపు ఉండొచ్చు అనుకున్నా. ఇంకా ఇద్దరు అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చారనమాట. ఇదేనా అనమాట సిరిసినగల్ల. నాకు ముందుగా ఏం తెలియదులేండి, పెళ్లి తర్వాతనే ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా వెళ్తారు కాబట్టి ఇంకా ఇవన్నీ కొత్త కొత్త చూస్తున్నా, లేకుంటే ఇవన్నీ నేను చూసేదాన్నో లేదో కూడా తెలియదు. పైన గుట్ట మీద అయితే రాములవారు ఉంటారనమాట. ఇది వచ్చేసి కింద అనమాట. పైన దర్శనాలు అన్ని చేసేసుకొని మళ్ళీ కింద వచ్చి కోళ్ళను ఇంకా ఆటల్ని కోసేవాళ్ళు ఏది చేసుకుంటే అది చేసుకుంటారు. ఇక్కడ గుడారాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఇంకా కిందకి వచ్చి మళ్ళీ తినేసి తర్వాత అన్ని చేసేసుకొని ఇంకా గుడారాల దగ్గరకు వచ్చి ఇష్టమైనవి కొనుక్కుంటూ ఉంటాం అనమాట. వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఇంకా గుట్ట మీదకి అయితే పైనకి వెళ్ళాలి. ఇది మా ఊరు నుంచి అయితే ఎయిటీ కిలోమీటర్స్ అయితే ఉంటది అనమాట. దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్.
కానీ ఇలా ట్యాంక్ అయితే ఉంటది. ఇదే మాసం అన్నమాట. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా రాములవారి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఎవరే వెళ్ళినా ఫస్ట్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళాలి. మాసమ్మ మెయిన్ గజస్తంభం అన్నమాట. ఇక్కడికి వెళ్ళిన ప్రతిసారి మా అత్తమ్మ కన్నులు అవన్నీ తీసుకొని వెళ్తది అనమాట. అంతేకాకుండా ఇంకా బియ్యము బ్యాలు అవన్నీ కూడా తీసుకుపోయి అమ్మవారికి అయితే సమర్పిస్తుంది. అంతేకాకుండా ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్, శివయ్య టెంపుల్, ఇలా ఐదు రకాల టెంపుల్స్ అయితే ఉంటాయి అన్నమాట. అవన్నీ తీద్దాం అనుకుంటే ఇంకా ఎండ ఫుల్గా కొడుతుంది. పిల్లలు ఉన్నారు కదా, మనం అనుకునేటట్టు కాదు.
పులీలు మంచిగా.
పిల్లలు సతాయించే సతాయించకానికి ఎండకు మా ఆయనకైతే తిక్కలేసి చూసారా, ముందుగా ఇద్దరిని ఎత్తుకొని వెళ్తున్నాడు చూడండి. అక్కడక్కడక్కడ కనిపించాడా? ఎక్కడికైనా వెళ్తే మా ఫ్యామిలీ మొత్తం ఉంటది కాబట్టి అంత టెన్షన్ ఏమి ఉండదు. మా పిల్లలు అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళే హ్యాండిల్ చేస్తారు. ఇంకా పిల్లల్ని చూసి వీళ్ళు కూడా ఊకనే ఉంటారు. వచ్చేసి మెయిన్ రాములవారి టెంపుల్ అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంటది అనమాట. ఇక్కడ వచ్చేసి క్లోజే ఉంటది, అటు సైడ్ నుంచి ఓపెన్ ఉంటది. ఇక్కడ మా ఇద్దరు అక్క వాళ్ళు అనమాట. అక్కడ వచ్చేసి మా బావ, ఇంకా ఇక్కడ అందరు ఉన్నారు అనమాట. యాజ్ యూజువల్ మా పిల్లలు ఎక్కడికైనా పోయినారు అనుకోండి, ఇలాంటివి కనిపించినాయి అనుకోండి, ఇంకా కోనిచ్చే వరకు ఇడవరు అనమాట. గుడి లోపలికి వెళ్ళాక ఇంకా నేనైతే వీడియో ఏం తీయలేదన్నమాట. ఇది వెనకాల కొంచెము ఏదో ఉంటే తీసాను అనమాట. వినాయక స్వామి వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇంకా అందరు బొట్లు పెట్టేసుకొని మొక్కేసుకొని ఇంకా అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళారు. శ్రీరామ రామ జై శ్రీ జై శ్రీరామ రామ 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 రామ. చాలా మంకీలు అయితే ఉంటాయి అన్నమాట. అవన్నీ చూస్తే నాకైతే నిజంగా భయం వేస్తుంది. పోయినసారినేమో అరటి పండ్లు తీసుకొని ఫుల్గా వేసానమాట. అన్నీ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఇంకా మీను మీనుకు వచ్చినాయి. అప్పటి నుంచి కొంచెం భయం వేస్తుంది ఏమన్నా వెయ్యాలి అన్నా మా వాళ్ళు ఇంకా తిడతారనమాట. ఆ వాటి దారిన అవి వెళ్తాయి, నువ్వు లేనిపోని అన్నీ గెలుక్కుంటూ ఉంటావు అంటారు. ఇంకా అందుకనే నేను సైలెంట్గా ఉన్నా. ఇంకా అప్పటికే ఫుల్గా దాహం అయితే వేస్తుంది అనమాట. సోడా అవి తాగుదామంటే మా జనాలు ఒక్కరిద్దరు ఉండారనమాట. మళ్ళీ తాగినాక తొందర తాగుతారా అంటే అట్లా టైం వేస్ట్ చేస్తారనమాట. అందుకే ఇంకా ఏమనకుండా వెళ్ళాల్సిందే. ఇక్కడైతే ఫోటో షూట్ అంట, దిగుదామంటే ఎవ్వరు దిగరు మా వాళ్ళు. వచ్చేసి తేరు అనమాట. ఇలా పెద్దగా ఉంటది. ఒక్క ఫోటో దిగుదామన్నా మా వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉండదు. మా చిన్నోని దిగురా అంటే వాడు కూడా ఏడుస్తుండు.
తీసుకురా.
మా వాళ్ళకి ఫోటోలు అన్నా వీడియోలు అన్నా చిరాకు వస్తుంది అనమాట. అందుకే ఎవ్వరు రారు మా దాంట్లోకి. ఇంకా ఇక్కడ వచ్చేసి రామయ్య ప్లేస్ అయితే విశాలంగా ఉంది కానీ కొంచెం కూడా గాలి రాలేదు. నిజంగా చిరాకు అయితే వచ్చింది. ఈ ఎండలో ఇంకా తిప్పేసినట్టు ఉంది. కళ్ళు తాగడం మంచిదో లేదో నాకైతే తెలియదు కానీ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఒకసారి కళ్ళుని చూసాను అనమాట. ఇంకా నాకు ఫుల్ క్రేవింగ్ అనిపించి తాగుదాం అనిపించింది. అప్పటి నుంచి ఒక గ్లాస్ అయితే తాగుతా అనమాట. మరి చెంబు పట్టుకున్నావు అంటే అదంతా బిల్డప్ కోసం వెళ్ళాను. కళ్ళు మీరు ఎప్పుడైనా తాగారా? తాగింటే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మంచిదో కాదో కూడా కామెంట్ చేయండి.
ఇక్కడేం వీడియో అయితే తీయలేదనమాట. ఫుల్గా గాలి అవన్నీ వీస్తూ ఉంటే దెబ్బ ఇంకా అన్ని చేసేసుకుని వచ్చామన్నమాట. ఇక్కడ చూసారా మొక్కలు అయితే అందరు ఆరబోసుకున్నారనమాట. ఈ వర్షం పడడం వల్ల అప్పటికప్పుడు ఏమీ చేయలేక అన్నీ అలానే వదిలేశారనమాట. ఎంత బాధ అనిపించిందో, చేతికొచ్చిన పంట ఆరేసుకొని అన్ని చేసుకొని లాస్ట్ మినిట్లో అయితే అలా అయిపోయింది. వర్షం అయితే భయంకరంగా స్టార్ట్ అయింది. చెట్లు ఎక్కడ చూసినా చెట్లే పడుతున్నాయి అనమాట. ఫుల్గా భయమైంది. ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ చూపించాను కదా కాలువ, ఇంకా ఈ వర్షానికి చూసారా ఎలా అయితే అట్లే అలా అయితే ఇలా ఇలా వస్తుంటే ఎంత మంచిగా అనిపించిందో. పడవలో వెళ్తే ఎలా ఉంటుందో ఫీలింగ్, కానీ నాకైతే నిజంగా చాలా చాలా బాగా అనిపించింది.
చేపలు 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 చేపలమ్మో. కిలో వంద రూపాయలు, కిలో వంద రూపాయలు. చేపలు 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 చేపలు. అది మన వైజాగ్ బీచ్ ఇది ఇయ్యాల బుద్ధుడు. పోయినా వైజాగ్ బీచ్. మీ అమ్మ పేరు నాగర్ కర్నూలు. ఇదే కాదు పేరు. ఏంది రాని.
మేము హైదరాబాద్లో ఎలా ఉంటుందో బుద్ధుని విగ్రహము, ఇంకా నాగర్ కర్నూలు చిన్న బీచ్ లాగా అనుకుంటా నేనైతే. నాకు ఎప్పటికి వెళ్ళినా ఈడైతే కొంచెం మనశ్శాంతిగా అనిపిస్తుంది. వర్షం పడకుండా ఇక్కడ దిగి మంచిగా ఫొటోస్ దిగి వద్దాములే అనుకునేంటిమి, కానీ ఏం చేస్తాం మనం ఒకటి అనుకుంటే అదొకటి అవుతుంది అనమాట. ఇక్కడ చూసారా ఫుల్గా వర్షం పడి వరకుత అంతా అయితే పాడైపోయింది అనమాట. ఇంకా మేము కూడా ఒక గంట సేపు అయితే ఆపుకున్నాం. అంత భయంకరంగా ఏం మిర్రర్ కూడా కనిపించలేదు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఉంటాను, బాయ్ అండి.